కే నైన్ న్యూస్ కి స్వాగతం.
కాలనీ వాసులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఏదైతే రెండు సార్లు నాకు అవకాశం ఇచ్చి మీ సేవలో నన్ను ఉంచినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి, చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి, అమ్మలకు, అక్కలకు, అన్నలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి కోరుతున్నాను, నమస్కారం చేస్తున్నాను, కోరుతున్నాను. ఏదైతే నిన్న ఆత్మీయ సమ్మేళనం ఏదైతే పెట్టారో మీకు ప్రతి దగ్గర పద్దెనిమిది వార్తల్లో పెడుతున్నారు, పంతొమ్మిది వార్తల్లో పెట్టారు, నా దాంట్లో పెట్టారు. ఏదైతే టీచర్స్ కానీ ప్రతి దగ్గర కౌన్సిలర్ని ఏం చేసిందని అడిగితే మీరు కౌన్సిలర్ని తిడతారు. ఏం చేసిర్రు, ఆడ పలానా తావలు చూడుని, అభివృద్ధి చూడుని, ఎట్లా చేసుకున్నారు. మా ఏదైతే టీచర్స్ కానీ వచ్చి మీరు ఆ అభివృద్ధి గురించి మాట్లాడకుండా ఏదైతే అభివృద్ధి చేసిన వాళ్ళకి ఏదైతే ఉన్నదో టార్గెట్ చేసుకుంటా ఏదైతే ఇష్టానుసారంగా మాట్లాడు. ఇది ఒక ఎంప్లాయీస్ కాలనీ, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉంటారు అందరూ. వల్గర్ లాంగ్వేజ్ నీ సంగతి చూస్తా, అది ఏం లాంగ్వేజ్ అది? ఇవాళ ఏదైతే ఉన్నదో ఆ ఏదైతే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా మీకు, బాలాజన్న నీ దగ్గరికి నచ్చినా నేను అంటున్నావు, నీ దగ్గర వచ్చి నేను దోసుకుని తినలే, అభివృద్ధి చేసిన నేను. ఆ నీ దగ్గర నీ ఏం కాకపోతే పోచారం దగ్గర పోయి, పోచారం సార్ దగ్గర పోయి ఏదైతే ఉన్నదో అభివృద్ధి కోసమే నేను ఆడ పాటుపడ్డ తప్పించి నువ్వు ఏదైతే అన్నావో ఆ నువ్వు రా, నా దగ్గర ఏమున్నది ఏం కథ అనేది చెప్తా, అభివృద్ధి కోసం ఏదన్నా చేస్తా. నువ్వు అంటున్నావు కదా, ఓ ఏదైతే టీచర్స్ కానీ నీదా జాగీరా అన్నావు కదా, జాగీర్ కాదు. నేనేమనుకుంటున్నా అంటే నా కుటుంబం అనుకుంటున్నా, నా అన్నదమ్ములు అనుకుంటున్నా, నా అక్క చెల్లెలు అనుకుంటున్నా, నా అమ్మ అనుకుంటున్నా. నేను అట్లే అభివృద్ధి చేస్తున్నా. మీ భయపట్టో ఏదైతే ఉన్నదో ఏది డబుల్ బెడ్రూమ్ తాళాలేమని చెప్పిందా పోయి అడుగు, నలభై రెండు మంది ఉన్నారు, ప్రెస్ మీట్ పెట్టి అడుగు తాళాలేమన్నాను అని. ఆ దొంగ అంటావు, గజ దొంగ. ఆ గజ దొంగ కాదు, నువ్వేం చేస్తున్నావు ఏం కదా చెప్పే అవసరం లేదు. పబ్లికే మాట్లాడుతుంది బయట పోయి. అంటే అభివృద్ధి చేస్తే దొంగలు, ఆ గుంట నక్కలు, ఏదైతే అభివృద్ధి చెయ్యారో ఆ కౌన్సిలర్ తిడతారు పోయి. అంటే మీ దగ్గర పనిచేసినోడు ఉండదు, ఆ మీ కాళ్ళ కూడా కాళ్ళకాడ ఉండాలా? ఆ ఏం బాలాజన్న, ఏం సంఘాలు చూస్తావు ఓలో తిరిగితే? నేను ఒక పార్టీలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఎంపీ ఎలక్షన్ ఎక్కడికి పోయినావు? ఇదే కాలనీలో ఉన్నావు కదా, నువ్వు ఒక ఎంపీటీసీ చేసినావు, ఎంపీపీ చేసిన పబ్లిక్ రెండు తర్వాత రెండు సంవత్సరాల తర్వాత నువ్వు ఏదైతే అనుకుంటున్నావో రాజీనామా ఓల కోసం చేసినావు, నీ స్వార్థం కోసం చేసుకున్నావు రాజీనామా. ఏదైతే పబ్లిక్ నిన్ను ఏదైతే ఆదరించి మాకేదో చేస్తారని మీ టీచర్స్ కానీ అందరు కలిసి, మా టీచర్స్ కానీ అందరు కలిసి నీకు ఓట్లు వేస్తే అన్న నేను కూడా ఉన్నా తిరిగి దాంట్లో ఓట్లు వేస్తే నువ్వేం చేసినావు టీచర్స్ కాలనీకి? ఒక రోడ్ వేసినావా? ఒక కల్వెట్ కట్టినావా? ఒక లైట్ పెట్టించినావా?
ఏదో నీ ఏదైతే సెటిల్మెంట్లు ఉంటాయో, భూ భూ సెటిల్మెంట్ ఏదైతే ఉంటాయో దాంట్లో కమిషన్ల కోసం ఏదైతే నువ్వు ఏదైతే నిన్ను నిన్ను నమ్మినో నీ తొక్కుతావు, ముంగట రావద్దు ఏది కూడా అంటే బెదిరిస్తున్నావా అందరికీ? గుర్తు మర్చిపోకు, నువ్వు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నువ్వు కౌన్సిలర్ గా నిలబడ్డప్పుడు ఏదైతే పబ్లిక్ ఉన్నారో నిన్ను పాపమని, అయ్యో లీడర్ పోతుండని ఏదైతే నిన్ను గెలిపించిండ్రో అదే పబ్లిక్ నువ్వు తిడతావా? అందరికి డాగేస్తావా? ఏదైతే ఉన్నదో ప్రజలకు అన్ని తెలుసు. ఆ ఏదైతే ఉన్నదో ప్రజల దగ్గర ఎట్లా ఉంటారు ఏది. ఇవాళ లీడర్ని చేస్తే నిన్ను ఏదో మా కోసం కాపాడుతావు అని లీడర్ని చేస్తే నువ్వు ఏడ ఉన్నావు ఇప్పుడు? ఏ ఎక్కడ ఉన్నావు? ఆ బెదిరిస్తావు అందరికి ఫోన్లు చేసుకుంటా, ఆ నీ జాబ్ పోతుంది, ఆ నిన్ను తిరగనీయం, మార్కెట్లో ఉండనీయం. ఆ ఇవాళ అదే ప్రజలు నీకు ఓటేసి టీచర్స్ కన్నా ప్రజలు నిన్ను ఎక్కడో ఉంచారు. వాళ్ళు ఏ స్థాయి ఉండే నువ్వు ఏం లేనప్పుడు అందరు కలిసి మనిషిని వేసి ఒక ఎంప్లాయీస్ బిజినెస్ మ్యాన్ నీ కారు గురించి పెద్ద లీడర్ కావాలని మరి ఏం చేస్తున్నావు? అందరు బెదిరిస్తున్నావు ప్రజలకు. అంటే మంచి చేసినా బెదిరిస్తావు. నేను ఏమన్నా చేసినా చెప్పు నువ్వు. ఆ అభివృద్ధులనే కాదు ముక్తా దండ పెడతా, ఏమన్నా చేస్తా నేను పబ్లిక్ కోసం, ప్రజల కోసం ఏమన్నా చేస్తా నేను. ఓడిపోయావు కాంగ్రెస్ పార్టీలో ఓడిపోయావు. నేను ఏదైతే ఉన్నదో పబ్లిక్ కోసమే పోయినా నేను. నా స్వార్థం కోసం నా పైసలు తెచ్చుకుంటా ఏదో తెచ్చుకుంటా కాదు. నేను సూట్ కేసులు మోసేటోని కాదు, ఒకరు కాలు పట్టుకునేటోని కాదు. పబ్లిక్ కోసం ఎవరి దగ్గరన్నా కాలు పడతాను, ఎక్కడన్నా ఉంటా నేను వాళ్ళ కోసం. వాళ్ళు నా దేవుళ్ళు, వాళ్ళు నాకు ఒక స్థానం ఇచ్చారు. నువ్వేం చేసినావు? ఆ స్థానాన్ని తీసుకుపోయి ఇంకొక కాలకాడ పెట్టినావు. అన్నా బాలసన్న నా స్థాయి కాదు కానీ మాట్లాడుతున్నా, నువ్వు ఏదైతే ఉన్నావో బెదిరిస్తూ పని చేసుకో. ఎవ్వరు లేనప్పుడు నాలాగానే సామాన్య కార్యకర్త లెక్క ఉంటేనే నీకు ఇవాళ నిన్ను ఎక్కడో ఉంచారు. ప్లీజ్ దయచేసి పబ్లిక్ చాలా ఆ దేవుండారు మనకు. ఆ ఏ స్థాయిలో ఉంచితే మనం కష్టపడితే ఎక్కడో పెట్టేటోళ్ళ. నా ప్లీజ్ దయచేసి ఎవరిని బెదిరించకండి, ఆ జాబ్లకు ఊకుని కడుపులు కొట్టకుని. ఎంతో అలా నమ్ముకొని ఆడపిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళ భార్యలు ఉన్నారు, వాళ్ళ అమ్మలు ఉన్నారు, నాన్నలు ఉన్నారు. ప్లీజ్ దయచేసి అలా కడుపులు కొట్టకండి. కడుపులు కొడితే ఏముంటదో దేవుడు నీకు తెలుసు, ఆ ఎట్లా చూపిస్తాడో. ప్లీజ్ దయచేసి మీ అందరికీ చెప్తున్నా, ఏదైతే కాలనీ ఉన్నదో అభివృద్ధి కోసం ఏదైతే పాటు పడుతున్నారో ఆ వాళ్ళని ఆశీర్వదించారు తప్పించి మీ సంగతులు చూస్తా అంటే పబ్లిక్ కూడా మీ సంగతి చూపెట్టే రోజు వస్తుంది. ఆ ప్లీజ్ దయచేసి మీరు ఏదైతే ఉన్నారో మీ క్యాన్వాసింగ్ చేసుకొని అడుగుర్రి, ఇంకా పదిసార్లు అడుగుర్రి. కానీ మీరు భయ భయభ్రాంతులను చేసి మత కలాలను సృష్టించి ఏదో చేద్దామంటే పబ్లిక్ కోరుకోరు, అన్ని గమనిస్తున్నారు, అన్ని చూస్తున్నారు. దయచేసి మీ అందరికీ వేడుకుంటున్నా, పబ్లిక్ అని భయపెట్టకుండా. దేవుళ్ళు మనకు ఆ మనం ఏ స్థాయిలో ఉన్నా కానీ అన్ని అర్థం చేస్తారు, ఏ స్థాయిలో పెడతారు. కాబట్టి రేపు పొద్దున రెండేళ్ల మూడేళ్ల మళ్ళీ ఎలక్షన్ వస్తాయి, ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తాయి. జర కొంచెం నోరు ఆ దయచేసి ప్లీజ్ వాళ్ళని అందరినీ అలా చేయకుండా ఆశీర్వదించు ప్లీజ్.